శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము simha rasi వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. simha rasi వారికి జూలై 26 అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే simha rasi వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఎవరు ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మనం గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురువుగారి పేరు వచ్చి శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారి ద్వారా ఎంతోమంది లబ్ధి పొందారు. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో నెంబర్ 1 ప్రత్యేకత గలవారండి. ఒక్కసారి ప్రయత్నించండి. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజున అంటే చాలా రకాల మార్పులు అనేవి జరగబోతున్నాయి. అంటే అనేక ద్వాదశ రాశి వారికి జరుగుతూనే ఉంటాయి. కానీ ఈ simha rasi వారిపై కాస్త ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. రేపటి రోజున ముఖ్యంగా అమావాస్య తరువాత పౌర్ణమి గ్రహణం సమయంలో సంభవించే ఎటువంటి మార్పులు చేర్పులు అనేవి ద్వాదశ రాశుల్లో ఈ simha rasi వారికి ఎక్కువ ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటుంది. simha rasi వారికి రాబోతున్నటువంటి రేపటి రోజు నుంచి శ్రావణ మాసం నుంచి ఒక ప్రమాదం అయితే పొంచి ఉంది. వీరైతే కొన్ని రోజుల పాటు మీ ఎఫెక్ట్ని అనుభవిస్తారన్నమాట. కొన్ని రకాల విషయాల్లో చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. మీ simha rasi వారి స్వభావరీత్యా ఎల్లప్పుడూ కూడా ఒక రకమైన యాటిట్యూడ్ మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారు. వీరికి కోపం అనేది ముక్కు మీదే ఉంటుంది. ఎవరితో ఏం మాట్లాడుతున్నా ఎలా మాట్లాడుతున్నా అనేది కూడా అవగాహన లేకుండా కోపం వచ్చినప్పుడు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇటువంటి simha rasi వారు ఈ శ్రావణ మాసంలో ఒక ప్రమాదంలో పడబోతున్నారు. ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ప్రమాదము వారి స్నేహితుల రూపంలో కావచ్చు, వారి యొక్క ఆత్మీయుల రూపంలో కావచ్చు, వీరితో ఆఫీసులో కలిసి పనిచేసేవారు ఇలాంటి వారి నుంచి కూడా కావచ్చు. ఈ విధంగా ఒకరి కారణంగా ఈ simha rasi వారు ఒక ప్రమాదంలో అయితే పడబోతున్నారు. ఆ ప్రమాదం ప్రాణం వరకు కూడా రాదులేండి. కానీ ఈ ప్రమాదం అయితే వీరి పరువు ప్రతిష్టల మీద భంగం కలిగించే అవకాశం అయితే ఉంది. మనిషికి పరువు ఎంత ముఖ్యమో ప్రాణము అంతే ముఖ్యం కదా. ఇటువంటి పరువు ప్రతిష్టల గురించి ఈ simha rasi వారు కాస్తంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం కూడా ఉంది. ఈ శ్రావణ మాసంలో simha rasi వారి జీవితంలో కొన్ని రకాల మార్పులు తీసుకురాబోతుంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఈ simha rasi వారు ఏదైతే ఉద్యోగాలు స్థిరపడ్డారో వీరికి కొన్ని రకాల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ simha rasi వారికి వ్యాపారంలో కొన్ని రకాల నష్టాలు పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఏ విధంగా చూసుకున్నా సరే ఈ ఎఫెక్ట్ అనేది వీరిపై కాస్తంత ప్రభావాన్ని చూపించబోతుంది. ఈ ప్రమాదం నుంచి మీరు తప్పించుకోవాలంటే మీరు చేయవలసిందల్లా భగవన్ నామస్మరణ, పూర్తి సంకల్పంతో భగవంతుని ఆరాధన. ఫ్రెండ్స్, ఈరోజు సింహరాశి వారు తప్పనిసరిగా శివుణ్ణి ఆరాధించాలి. శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం నిర్వహించాలి. ఈ విధంగా ఈ ఒక్క రోజు మీరు పూర్తిగా నియమనిష్టతో నియబద్ధంగా వ్యవహరించినట్లయితే ఈ ప్రభావం అనేది మీటిపై లేకుండా కాస్తంత తగ్గే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ విషయంలో మాత్రము చాలా జాగ్రత్త పడాలి. అలాగే సింహరాశి వారికి శ్రావణ మాసంలో అనేక రకాల సంతోషాలు రాబోతున్నాయి. ఆర్థిక పరంగా మీరు ఎదుగుదలను పొందబోతున్నారు. వీరి జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు, ఫైనాన్షియల్ క్రైమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగిపోయి మీరు ఆర్థికంగా నిలదొక్కగలుగుతారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే వీరి దాంపత్య జీవితంలో గొడవలు ఉన్నాయి. అవి వీరిని మానసికంగా కుంగదీస్తూ ఉంటాయి. ఇటువంటి గొడవలు రావటానికి ముఖ్యమైన కారణము ఈ సింహరాశి వారిలో ఉన్నటువంటి కోపం, ఆవేశం, ఉద్రేకం. ఇవన్నీ కూడా సింహరాశి వారు కంట్రోల్ చేసుకోగలిగితే లైఫ్ అనేది చాలా బాగుంటుందండి. వీరి లైఫ్లో ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా వీరైతే చాలా సంతోషంగా జీవించగలుగుతారు. ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా మీరు జీవితంలో విధమైన సంతోషాలు పొందడానికి ఈ సింహరాశి వారికి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా దక్కుతాయి. ముఖ్యంగా మీరు ఆనందంగా ఆహ్లాదంగా జీవితంలో ఉండగలిగితేనే ఎటువంటి ఆర్థికపరమైన ఎదుగుదల పొందాలన్నా, భవిష్యత్తులో ముందుకు వెళ్ళాలన్నా. కాబట్టి ఈ విధంగా అయితే సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క మాటను, నోటిని అదుపులో ఉంచుకోవాలి. నోరు జారిన మాట వెనక్కి రాదు. ఈ విషయాన్ని మాత్రం గమనించుకోవాలి. మీకు వచ్చేటువంటి ప్రమాదాలు, పోయేటువంటి పరువు ఇదంతా కూడా మీ కోపం మీద ఆధారపడి ఉంటుంది. ఇది మాత్రం గమనించుకోండి. ఇక ఈ రాశి చక్రంలో మార్పుల కారణంగా మీకు వచ్చే సంతోషాలు, రాబోయే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు చాలా తేలిగ్గా బ్యాలెన్స్ చేసుకోవడానికి మీ కుటుంబం అనేది మీకు చాలా సపోర్ట్ ఇస్తూ ఉంటుంది. కాబట్టి మీకు ఈరోజు ఇబ్బంది వచ్చింది కదా, జాతకం అనుకూలంగా లేదు కదా అని చెప్పి ఇబ్బంది పడద్దు. మీకు అటువంటి అనుకూలమైన సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో మీకు వచ్చే ఆర్థికపరమైన లాభాలని, ఆర్థికపరమైన లావాదేవీలు ప్రతిదీ కూడా మీరు చాలా చక్కగా సెక్యూర్ చేసుకోండి. భవిష్యత్తు గురించి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోండి. ఈ విధంగా మీరు భవిష్యత్తు గురించి ఆలోచించి ప్రణాళిక సిద్ధం చేసుకొని ప్రతి రూపాయిని కూడా వెచ్చించారంటే మీకు ఎటువంటి ఆర్థికపరమైన ఇబ్బంది లేకుండా మీ లైఫ్లో సంతోషాలు అనేవి మీ వెన్నంటే ఉంటాయి. అలాగే మీకు ఇబ్బందులు వచ్చిన టైంలో ఈ విధమైన ధనం ఏదైతే ఉందో అది మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా అయితే సింహరాశి వారు లైఫ్లో చాలా జాగ్రత్తగా పడాలని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక సింహరాశి వారికి రేపటి రోజున మీ జీవితంలో ఒక వింత ఎక్స్పీరియన్స్ను కూడా మీరు ఎదుర్కోబోతున్నారు. ఇంతకీ ఆ ఎక్స్పీరియన్స్ ఏంటంటే కనుక ఇక అదేవిధంగా అయితే ఈ సింహరాశి వారికి ఏవైతే కొన్ని రకాల సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగించుకోవడానికి మీరైతే పూర్తిగా భగవంతుని యందు మనసు లగ్నం చేసుకోవాలి. తద్వారా మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి రావు. సింహరాశి వారు ప్రేమ వ్యవహార విషయానికి వస్తే ఎవరినైనా ప్రేమించారంటే వారిలో 100కి 100% మనస్ఫూర్తిగా వారిని మనసులో నింపుకుంటారు. కానీ ఒక్కసారి కనుక వారి కోపం తెప్పించారంటే వారిని మర్చిపోవడానికి ఒక క్షణం కూడా పట్టదండి. ఇటువంటి డిఫరెంట్ యాటిట్యూడ్ కలిగిన వారు ఈ సింహరాశి వారు. వీరి యొక్క మనస్తత్వం చాలా భిన్నంగా ఉంటుంది. ఎవరైనా వీరికి చాలా కాస్ట్లీ గిఫ్ట్ కావచ్చు, చాలా సెంటిమెంట్కి సంబంధించిన గిఫ్ట్ కావచ్చు, ఇలా ఇచ్చారు అంటే ఇక వారు వశమైపోతారు. వారి మీద ఉన్న కోపాన్ని, ద్వేషాన్ని అంతా పక్కన పెట్టేసి వారితో ఫ్రెండ్షిప్ దిగుతారు. ఇటువంటి వారు ఈ సింహరాశి వారు. కాబట్టి ఈ సింహరాశి వారి వ్యక్తిత్వం అనేది భిన్నంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇటువంటి వారికి జీవితంలో అనేక రకాల మార్పుల కారణంగా ఇబ్బందులు ఎన్ని వచ్చినా కూడా వీళ్ళైతే వీరి యొక్క తెలివితేటలు, యాటిట్యూడ్ యొక్క బిహేవియర్ కారణంగా ప్రతి ఒక్క సమస్యను, సవాళ్ళను ఎదుర్కొని అందులో 100% ఫలితాన్ని అయితే పొందుతారు. మొదట బాధపడ్డ తర్వాత అయితే వీళ్ళు చక్కగా అన్నీ కూడా సక్సెస్ఫుల్గా అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. మీకంటూ ఏ పనులున్నా చక్కగా ఏ విధంగానైనా సరే మీరు ఏదో ఒక సమయంలో కొంత సమయాన్ని కుటుంబం కోసం కేటాయించాలి. కనీసము లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ ఈ మూడు ఏ ఒక్కదానికైనా మీరు సమయాన్ని కేటాయించడం ద్వారా మీ ఫ్యామిలీలో ఏవైతే సమస్యలు ఉన్నాయో, మీ కుటుంబ సభ్యులు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో అదంతా మీకు తెలుస్తుంది. మీకు కూడా మీ ఫ్యామిలీతో టైం గడిపినట్టు ఉంటుంది. వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే మీరు మీ సమయంలో చేసే భోజనం ఏదైతే ఉందో మీకు తగ్గ పోషకాహారాలు, మంచి ప్రోటీన్, ఫైబర్ ఫుడ్ మీకు అందుతుంది. తద్వారా ఎటువంటి అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు. లైఫ్లో చాలా హ్యాపీగా ఉంటారండి. మరి అలాగే సింహరాశి వారికి రేపటి రోజున అంటే శ్రావణ మాసంలో ఎలా ఉండబోతుందో, అలాగే వాళ్ళ జీవితంలో రాబోయే అద్భుతమైనటువంటి మార్పుల గురించి తెలుస్తున్నారు కదండి. మరి రేపటి రోజున ఈ యొక్క సింహరాశి వారి జీవితంలో రాబోతున్న పెద్ద మార్పు, అలాగే ఏ గ్రహం అనుకూలంగా ఉందో కూడా తప్పకుండా తెలుసుకుందాము. మరి వీరిని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. సింహరాశి వారి జీవితంలో అతిపెద్ద పెనుమార్పు అయితే సంభవించబోతుంది. ఈ శ్రావణ మాసంలో ఈ సింహరాశి వారి జాతకులకు చాలా వరకు కూడా లాభదాయకమైందనే చెప్పుకోవచ్చు. వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీరు ఏ వస్తువు ఎవరికి ఇవ్వకూడదు, ఎటువంటి వస్తువు వేరే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో అడుగుతారు, అది ఏంటంటే మాత్రము వివరంగా తెలుసుకోండి. చాలా నిదానంగా అంటే మంచిని విని వాటిని ఆచరిస్తే మాత్రం మీ లైఫ్లో చాలా మంచి రిజల్ట్స్ అనేవి ఉంటుందండి. ఇక్కడ నుంచి మీరు స్టార్ట్ చేసింది ఇప్పటి నుంచి అయినా సరే ఈ సింహరాశి వారికి మీ దశ అనేది మారబోతుంది. మీకు చాలా అద్భుతమైన రిజల్ట్స్ అనేవి కనపడడం అనేది స్టార్ట్ అవుతుంది. మీ రాశిలో మొత్తం 5 గ్రహాలకు సంబంధించి ఏకత్వం ఉంటుందండి. అంటే ఎప్పుడు కూడా అన్ని గ్రహాలు ఏకం అవ్వడం అనేది జరగదు, అది మనందరికీ తెలిసిందే. ఈసారి మాత్రము మీకెంత అదృష్టం కలిసి వస్తుందంటే అన్ని గ్రహాల్లో 5 గ్రహాలు ఏకమై మీ రాశి మీద మంచి ప్రభావం చూపించబోతుంది. కాబట్టి మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే రాబోతుందని తెలియజేస్తున్నాము. మరి తెలుస్తున్నా సింహరాశి వరకు జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.